హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేను అనుకుంటున్నాను. సో ఇవన్నీ నేను క్లీన్ చేసినవి కాదండి, మా అబ్బాయి క్లీన్ చేసినవి. ఇంకా నాకు రెండు రోజుల నుంచి హెల్త్ ప్రాబ్లం ఉంటే ఇంకా చిన్న చిన్న వర్క్లు అయితే ఇంకా నాకు మా అబ్బాయే చేయిస్తున్నాడు. సో అమ్మాయి అయితే కాలేజ్ వెళ్ళిపోయింది నిన్ననే.
నేను పిల్లలకి ప్రత్యేకంగా ఏం పని చెప్పనండి, వాళ్ళే అర్థం చేసుకొని చిన్న చిన్న పనులు అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఆర్డర్ వేసి చెప్పినట్టుగా నేనైతే చెప్పను.
ఇంకా ఎక్కడైతే రా నైట్ ఇంకా సంగటి చేసి ఉంటాం కదా, ఆ సంగటి ఆ గిన్నె ఉంటుంది కదా, అందులో నీళ్లు పోసి పెట్టాను. సో ఉదయం అయితే ఇది పెరుగులో కలుపుకొని తాగితే బాగుంటుంది, మాకు అలవాటు ఇంట్లో. సో నాన్నకైతే నేను కలిపిస్తున్నాను. సో మీరేం ఇందులో మొహమాటం పడాల్సిన అవసరం లేదు, ఏంది ఇలా కూడా చూపిస్తారా అని అనుకోవద్దండి. ఇలా తాగటం మీలో ఎవరికైనా అలవాటు ఉంటే నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇందులో సిగ్గుపడాల్సింది ఏమీ లేదండి, ఇది హెల్త్కి చాలా మంచిది. మేమైతే ఎలాంటి ఫీల్ అవ్వము, మాకు ఇది అలవాటే. ఇప్పటి కాలంలో అయితే బాగా ఫ్యాషన్ అయిపోయింది, నిద్ర లేస్తానే టిఫిన్లు, దోశలు, ఇడ్లీ ఇలా అయితే మనం ఫ్యాషన్గా తినేస్తున్నాము. ముందు మన ముందు కాలంలో అయితే నిద్ర లేస్తానే ఇలా మట్టి పాత్రలు చేస్తారు కదండి ఆ సంగటి, అందులోనే నైట్ వాటర్ వేసి ఊరబెట్టేస్తారనమాట. దాన్ని పొద్దున్న లేసి కలుపుకొని తాగేసి పొద్దున్నే వాళ్ళు వర్క్కి వెళ్ళిపోతుంటారు. అది చాలా హెల్త్కి మంచిది. సో నేనైతే ఇది రోజు మాకు ఇక్కడ అలవాటే, నాన్నకైతే రోజు ఇస్తాను, మేము కూడా తాగుతాము, పిల్లలకి కూడా అలవాటే. మామూలుగా నేను ఇంట్లోనే పెరుగు పేరబెట్టుకుంటాను, ఇంట్లోనే చేసుకున్న పెరుగు అయితే కూడా ఇంకా బాగుంటుంది. కాకపోతే ఈరోజు లేదనమాట పెరుగు. సో అందుకనేసి నేను పెరుగు ప్యాకెట్ అయితే తెప్పించుకున్నా. ఇందులోకి సన్నవి ఎర్రగడ్డలు ఉంటాయి కదండి, వాటిని కూడా తింటే చాలా మంచిది.
సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే బాగా నీట్గా కలిపి ఎర్రగడ్డలు ఉంటాయి కదండి చిన్నవి, వాటిని కూడా క్లీన్ చేసి ఇచ్చేస్తాను. సో సాల్ట్ అయితే వేయను, నాన్నకి బీపీ ఉంది కాబట్టి నేను సాల్ట్ వేయకుండా అలా ఇచ్చేస్తాను. మీకు ఎవరికైనా అలవాటు ఉందా నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
అలాగే మీకు అలవాటు లేకపోతే తప్పకుండా అయితే అలవాటు చేసుకోండి. ఇందులో అయితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. సో నా టిఫిన్ సెక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత పూలు కూడా అలానే ఉండిపోయాయండి. నేను ఇంకా హెల్త్ బాగాలేకపోతే ఇంకా పువ్వులు కూడా నేను ముట్టుకోలేదు. నెక్స్ట్ ఇంకా అయితే ఇంకా చాలా మొగ్గలు చాలా చిన్న చిన్నగా ఉన్నాయండి. సో వాటిని అన్నీ తీసుకొని కుట్టి మొత్తం దేవుడికి అయితే పెట్టేశాను. కొన్ని అయితే పెద్ద పెద్దగా ఉన్నవైతే నేను ఇలా కట్టి అయితే నేను నేను పెట్టుకున్నాను అనమాట. మిగిలినవన్నీ నేను దేవుడికి పెట్టేశాను. ఇంకా అయితే మాకు ఇక్కడ మేమున్న ఇంటి దగ్గర కోతులు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంక వీటితో మాకు బాగా అలవాటు అయిపోయినాయి చిన్నప్పటి నుంచి కూడా. సో మమ్మల్ని అయితే బాగా గుర్తుపట్టుకుంటాయి. ఇవి రెండు కోతులు ట్విన్స్, ఇద్దరు ట్విన్స్ అన్నమాట ఈ కోతులు. ఇవైతే మమ్మల్ని బాగా గుర్తుపడతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా టచ్ చేస్తాయంటే వాటికి ఏదో ఫీలింగ్, అది అలా టచ్ చేస్తుంటే ఒకలాగా ఫేస్ పెట్టుకొని చూస్తుంది. సో మళ్ళీ ఇవి పెద్దవి అయిపోతే ఇంకా మన దగ్గరకు వస్తాయి రావో తెలియదు. ఇప్పుడు అవి చిన్న పిల్లలు. ఆఫ్టర్నూన్ పైన నేను అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను, అరుణ్ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. సో ఇవాళ అయితే కొంచెం వర్క్ ఉందన్నమాట. మేము వన్ వీక్ నుంచి అనుకుంటున్నాము. ఇవి ఇంట్లో ఉంటాయి కదండి అనప గింజలు, అలసందలు, కందులు, ఇవన్నీ వాటిని క్లీన్ చేసుకోవాలనేసి ఇంకా మేము టెన్ డేస్ నుంచి అనుకుంటూ ఉన్నాము. సో పెండింగ్ పడిపోతూ ఉంది. సో ఇదైతే జానీగాడు, ఇంకా నేను పోతానే ఇంకా నా దగ్గర ఇంకా చాలా రోజుల తర్వాత పోయాను కదా, అందుకనేసి వాడు నా మీద ఎగురుతున్నాడు అలిగినట్టుగా. వాడికి చాలా హ్యాపీ అయిపోయింది నన్ను చూస్తానే. సో విశ్వాసం చూడండి ఎంత బాగుంటుందో. ఇంకా మనుషుల ఫ్రెండ్షిప్ కంటే ఒక కుక్కని సాకుంటే అది మనం చనిపోయిన రోజులు మర్చిపోదు అని అంటాం కదా. ఈ మూగ జీవుల స్నేహం కూడా ఇంతే. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, వీటినన్నీ ఇప్పుడు మేము క్లీన్ చేసుకోవాలన్నమాట. సో మాకు పది రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ మాకు అసలు కుదరటం లేదు వీటిని క్లీన్ చేసుకోవడం. సో మీకు ఇవి తెలుసా లేదా అనేది నాకైతే చెప్పండి, నా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న గింజలు, వీటి పేరు వచ్చి అనప గింజలు. సో కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. ఇవి మంచి హెల్తీ food అన్నమాట. ఇవి మనం ముందు కాలంలో అయితే మనం బాగా ఎక్కువ తినేవాళ్ళు అనమాట. ఒకసారి మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి, వీటి గురించి చెప్తారు. కిడ్నీ బీన్స్ అంటారు వీటిని.
ఇవన్నీ క్లీన్ చేసే లోపల మాకు చా ఈవినింగ్ పట్టిపోయిందండి. వీటిని మళ్ళీ పొయ్యి మీద పెట్టి వేపాలి. ఉలవలు ఉంటాయి కదా, వాటిని పొయ్యి మీద పెట్టి వేపి గోరువెచ్చగా నెక్స్ట్ తర్వాత మిషన్కి అనేది వేస్తారు. వీటిని కూడా ఒకసారి వేపాలన్నమాట. మన ముందు కాలంలో అయితే ఇది విసిరి ఉంటుంది కదా, వాటిలో వేసి విసిరేవాళ్ళు. ఇప్పుడైతే మిషన్లు వచ్చాయి కాబట్టి మిషన్లో అయితే వేపించేస్తాము. ఇది మనం వన్ ఇయర్ దాకా స్టోర్ చేసుకుని మనం వాడుకోవచ్చు పప్పు. నన్ను అడిగితే నేను వీటిని పులుసు వండుతామన్నమాట. ఆ గింజల్ని పులుసు వండుకోవచ్చు, ఇంకా ఫ్రై కూడా చేయొచ్చు వీటితో. నైట్ నానబెట్టేసి పొద్దునైతే ఉడకబెట్టి దాన్ని తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ప్రోటీన్ కూడా ఉంటుందన్నమాట దీంట్లో. ఇవి వచ్చి ఉలవలండి. ఆ ఉలవలు కూడా పొయ్యి మీద పెట్టి బాణలి పెట్టి అక్కయితే బాగా వేయించినారు. గోరువెచ్చగా చేసిన తర్వాతే మిషన్లో వేయాలి. ఈరోజు మొత్తం ఇదే వర్క్ సరిపోయిందండి మాకు. ఇందులో వేస్ట్ గింజలన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా సైడ్కి ఇంకొకటి ఇలా వేరు చేయాలన్నమాట. సో ఇవన్నీ వేస్ట్ గింజలన్నీ బాగా నీట్గా చూసి ఓ పక్కనైతే నేను అక్కకి హెల్ప్ చేస్తూ ఏరైతే పక్కన ఇస్తున్నానో ఒక పక్క అయితే అక్క అయితే క్లీన్ చేసుకుంటున్నది, చెరుగుతుంది వాటిని. సో వీటిలోనే మేము కొన్ని ఎత్తి పెట్టుకున్నాం, అంటే నెక్స్ట్ మళ్ళీ వేయడానికి. అంటే విత్తనాలు వేస్తారు కదండి, మళ్ళీ మళ్ళీ మనం షాప్లో కొనుక్కున్నాం అనుకోండి పుచ్చిపోయినవన్నీ ఇస్తారు. సో మనం ఇవే కొన్ని ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి మనకి ఇవే పనికి వస్తాయి అన్నమాట. ఇంకా మరేమో ఇక్కడ చూపిస్తున్నవి ఉలవలు. ఈ ఉలవలు ఉన్నాయి కదండి, వీటిని మేము సగం పిండి కొట్టేసాం, పిండిలాగా చేయించుకున్నాం. ఎందుకంటే ఆవులు ఉన్నాయి కదండి మనకి, ఆవులకు పెట్టడానికి పిండి కొట్టేసామన్నమాట. సో వీటిని ఇంకా మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఇంకా వేడి చేసిన తర్వాతనే మిషన్కి వేయాలి. మిగిలిన సగం అయితే సేమ్ అలానే పచ్చివి పిండి కొట్టించేసామన్నమాట.
ఈ విధంగా నీట్గా చెరుక్కొని వేసుకున్నాం అనుకోండి, మనం సాంబార్లు వండినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఈ విధంగా చాటలు అయితే చెరుగుతున్నారు అక్క. ఇప్పుడైతే చాటలు చాటలు అసలు ఎవరు వాడటం లేదండి, అసలు వాటిని కూడా మర్చిపోయారు ఆ చాటలను కూడా. సో ఇవైతే వడియాలు ఎండబెట్టుకున్నది మొన్న నాకు కూడా కొద్దిగా ఇచ్చి పంపించింది అక్క. మిగిలిన అక్క అయితే ఎండబెట్టుకున్నట్టుంది. సో ఈ విధంగా డివైడ్ చేసుకున్నాము. ఒక పక్క పచ్చివి, నెక్స్ట్ ఇంకొక సైడ్ వచ్చి బాగా వేపినవి అనమాట. కట్టెల పొయ్యి మీద పెట్టి బాండ్లీ పెట్టి అయితే వేపుకున్నాము. ఇక్కడ నేను వీడియో తీసే టైంకి కరెంటు పోయింది, అందుకే కాస్త మబ్బుగా ఉంది, ఏమీ అనుకోవద్దండి. సో ఇలా వన్ బై వన్ మేము ఒక్కొక్కటి ఇలా దోరగా వేయించుకున్నాం. వేయించుకున్న తర్వాత ఆ మిషన్కి అయితే వేపించాము. నేను ఇప్పుడు మీకు ఒక క్విజ్ లాంటిది ఒక క్వశ్చన్ అడుగుతాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు కాలాలు మారిపోయే కొద్దీ ఇవి వీటిని అసలు మరుగున పడ్డాయండి. వీటిని ఇప్పుడు ఎవరు పంటలు వేయటం లేదు, తినటము లేదు. సో మేమైతే మర్చిపోకుండా మేము ఇయర్లీ మేము వేసుకుంటున్నాము, మేము వీటిని మర్చిపోలేదు. సో నేను ఏమేమి గింజలు చూపించానన్నది నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఎంత మాత్రం మనం గుర్తుపెట్టుకున్నామన్నది నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇది అక్క వాళ్ళ ఇంట్లో దేవుడి రూమ్ అనమాట. అక్క ఎప్పుడు ఉన్న దాంట్లోనే మనస్తృప్తిగా పూజ అనేది చేసుకుంటుంది. అక్క మనసు కూడా సేమ్ అలానే ఉంటుంది. సో నేను దేవుణ్ణి చూసినప్పుడు కూడా అదే కోరుకున్నా, అక్క ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకున్నాను అనమాట. ఇవాల్టి వీడియో ఇదేనండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను తప్పకుండా కలుసుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching.